ఉదయం ఉగ్రవాదులను పట్టుకున్నారు, నిన్న పట్టుకున్నారు, ఈ రోజు ఉదయం పట్టుకున్నారు. వాళ్ళ దగ్గర 350 కేజీల భారీ పేలుడు పదార్థాలను పట్టుకున్నారు, AK-47 గన్నలను పట్టుకున్నారు, ఆ డాక్టర్లని. అలాగే జైషే మహమ్మద్కి చెందినటువంటి ఒక మహిళ కూడా ఉంది. నిన్న ఈ రోజు ఈ ఉగ్రవాదులు పట్టుకునేసరికి ఈ రోజు సాయంత్రం 6:45 ఒక కారులో బాంబు పెట్టి ఎర్రకోట దగ్గర మెట్రో స్టేషన్ దగ్గర ఏమొచ్చేసి ఈ యొక్క పేలుడైతే సంభవించింది. మొత్తం 8 మంది చనిపోయారు, అనేక మంది గాయపడ్డారు. ఈ శబ్దానికి అక్కడ చాలా మంది భయపడిపోయి స్థానువులు అయిపోయారు, అంటే ఫ్రీజ్ అయిపోయారు. కొంతమంది ఆ శబ్దానికి ఇప్పటికీ షాక్ నుంచి తేరుకోలేకపోతున్నారు. మనం ఇప్పుడే చెప్పుకున్నాం, ఇంతవరకు భారతదేశంలో ఎటువంటి ఉగ్రదాడి జరగలేదు, అంతా బాగానే సవ్యంగా సాగుతుందన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి ఈ యొక్క బాంబు పేలుడు అంటే వాళ్ళు తట్టుకోలేకపోయారు. మనం ఎక్కడికక్కడ దొరికిపోతున్నాం, మనం సరిగ్గా ఇక ప్లాన్ చేస్తామన్న పరిస్థితుల్లో ఈ యొక్క దాడులు జరుగుతున్నాయి. ఈ విధంగా జరగడంతో వీళ్ళేమొచ్చేసి వాళ్ళ యొక్క ఇగో హర్ట్ అయింది. ఉగ్రవాదుల ఇగో హర్ట్ అవడంతో ఈ ప్లాన్ చేసి మొత్తానికైతే వాళ్ళ యొక్క పనినైతే సక్సెస్ చేసుకోగలిగారు. మొత్తం హైదరాబాద్, కలకత్తా, ఢిల్లీ, ముంబై మిగతా అన్ని నగరాలను కూడా అప్రమత్తమైతే చేశారు. ముఖ్యంగా హైదరాబాద్కు చెందినటువంటి ఉగ్రవాదులు కూడా దొరకడం వల్ల ఇప్పుడు హైదరాబాద్లోనైతే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.